நமஸ்தே சார் சனா காணும் அது உண்டே ஊர் ஊழல் ஊட்டி கூட Why should i talk to my colleagues? They can't go everywhere. We do that in�� there. OK, OK. We'll have them in the sitach. This person in the blood of all these time They'll be there. We get a good life Back to the waiting. OK. But not just in anchor We should महोत्सव मेरा मित्र नाराज है प्रावच्छेद ये माँ इधर रह पड़ोगे फिर क्यों बाबू घड़ी करते हैं जिसको चालू किए लगते हैं जननमा प्रोफिट करना तो इसीलिए बच्चा करेंगे माँ ये कोई निरंतर होगा अमर है जोहार मुरलीनाथ जोहार मुरलीनाथ जोहार मुरलीनाथ तीनों वालों చరిత్రలో సూర్య చంద్రులు ఉన్నంత కాలము నెలవలేని వారు ఎంతమంది ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాటం చేసింది ఈ రోజు మనకు ఈ రోజు మన మురళి నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వీర సైనికుడు అనేది చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించారే తప్ప ఆర్మీకి పోకుండా ఉండలేని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా తెల్గొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని తమిళ శ్రీరాముల నాయకు జ్యోతిబాయికు ఉన్న ఏకైక సంతానం మురళి నాయకు మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఎత్తామన్నా కూడా ఉన్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇదిలా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాము ఒక నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సుఖంగా ఉండాలని ఖచ్చితంగా పాకిస్తాన్ నితం చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూసాం మరి ఇలాంటి వీర జవానుల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుక్తి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్తారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈ రోజు నేను కూడా వారి కుటుంబానికి ఆశగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం అబ్బాయి నుంచి ఆధారపడి ఉండేది వారి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెట్టు కూడా అందజేసాను ఖచ్చితంగా ఎల్ల ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివారణ అదే విధంగా గవర్నమెంట్ సఖ్యుల్లో అబ్బాయి కూడా చేస్తామనే విషయాన్ని కూడా